నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. రోజు వార్తలు చూస్తూ ఉంటే ఈరోజు ఏ విషాదకరమైన వార్త వినాల్సి వినాల్సి వస్తుందో అని మనం పేపర్ తిరిగేస్తూ ఉంటాము, అలాగే న్యూస్ చూస్తూ ఉంటాము. అయితే నిన్న ఢిల్లీలో జరిగిన ఘటన ఎంత ప్రమాదకరమో, ఉగ్రవాదులు సృష్టించిన ఈ సంఘటన చాలా బాధాకరం కదా. అయితే ఢిల్లీలో నిన్న ఎర్రకోట దగ్గర మెట్రో స్టేషన్ దగ్గర ఈ పెద్ద బాంబు పేలిపోయి అక్కడ జనాలంతా పరుగులు తీసి ఆ బాంబు దాడికి పదమూడు మంది అక్కడే స్పాట్లో చనిపోగా మిగతా జనాలకు ప్రమాదాలు అయ్యి హాస్పిటల్లో చేర్పించారు. అలాగే ఆ చనిపోయిన వారు ముక్కలు ముక్కలుగా పడిపోయా పడిపోయాయి. అంతమంది అంత పెద్ద బాంబు అన్నమాట. అంత పెద్ద బాంబును ఉగ్రవాద ఉగ్రవాదులు బాంబు పేల్చడం వల్ల ఏ రకంగా వాళ్ళు దేశాన్ని ఏ దృష్టితో చూసి బాంబులు పెడుతున్నారో అర్థం కాదు. అయితే అక్కడ ఏదో చెప్పుకుంటాం చూడండి, స్విచ్ అక్కడేస్తే లైట్ ఇక్కడ వెలుగుతుంది అన్నట్టు ఢిల్లీలో బాంబు పేలింది అని ప్రమాదం జరిగింది అని తెలవంగానే హైదరాబాదులో అలర్ట్ చేస్తారనమాట. ఎప్పుడైనా చూడండి మీరు, హైదరాబాద్, ఢిల్లీ కానీ, బాంబే కానీ, పూణే కానీ ఇలాంటి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో బాంబులు ఏదైనా ప్రమాదకరము, ఇట్లా ఉగ్రవాదుల వికృత చేష్టాలు కలుగుతున్నాయన్నప్పుడు వెంటనే హైదరాబాద్లో కూడా అలర్ట్ చేస్తారు. పాత బస్తీ, చార్మినారు ఇలాంటి ప్రాంతాలను కొద్దిగా అలర్ట్ చేసి జాగ్రత్తలు పోలీసు నిఘాతో కంట్రోల్ చేస్తారనమాట. అక్కడ బాంబులు పేలి అక్కడ ప్రమాదాలు ఇది ఇక్కడ హైదరాబాదులో బాంబులు పేలినా ప్ర ఏదైనా ప్రమాదాలు జరిగినా కూడా వేరే దే రాష్ట్రాలు జాగ్రత్త పడతాయి. ఇట్లా ఉగ్రవాదులు జన నష్టం కోసము ఎక్కడైతే జనాలు ఉధృతంగా ఉంటారో, ఎక్కువ జనాలు ఎక్కడ తిరగాడుతూ ఉంటారో అక్కడ బాంబులు పెట్టి పేల్చడానికి రెడీగా ఉన్నారు. ఇది మనం కళ్ళతోటే చూస్తుంటాం కదా అప్పుడప్పుడు హైదరాబాద్లో కానీ, ఢిల్లీలో కానీ, ముంబైలో కానీ ఇలాంటి చోట్ల ఎక్కువ జరుగుతున్నాయి. అయితే నిన్న జరిగిన ఘటనకు హైదరాబాద్లో చాలా సెక్యూరిటీగా పోలీసు పహరా పహరాలో ఉంది హైదరాబాదు. అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఏంటి బయటపడింది అంటే, ఒక లిక్విడ్ లాంటిది తయారు చేసి ప్రస జనాలు ఈ కార్తీక మాసం కదా, నవంబర్ అంటేనే కొద్దిగా డేంజర్ మాసం అనుకోవాలి. ఈ నవంబర్లో అప్పుడప్పుడు నవంబర్లోనే ఇలాంటి ప్రమాదాలు ముంచుకొస్తూ ఉంటాయి.
ఏ ఏంటంటే ఈ నవంబర్లో దేవాలయాలకు భక్తులు చాలామంది విపరీతంగా వస్తూ ఉంటారు కదా. ఎక్కడైనా సరే ఒక విశేషమైన మాసం అంటే భక్తులు విపరీతంగానే వస్తూ ఉంటారు. అలాగే తిరుపతి లాంటి ప్రదేశాలు, ఇలాంటి ప్రదేశాల్లో నిన్న జరిగిన ఘటనకు ఈ సమాచారము ఏమిటంటే ముందు జాగ్రత్తగా పోలీసులు జాగ్రత్తలు తీసుకొని నిఘాలో ఉంటున్నారు, పోలీస్ నిఘాలో ఉంటున్నారు. అయితే ఈ నేను చెప్పే విషయం ఏంటంటే భక్తులు కానీ జనాలు కానీ ఎక్కడైనా కానీ గుంపులు గుంపులుగా ఉండకండి. గుంపులు గుంపులుగా అంటే చాలా ఇప్పుడు కొన్ని ప్రాంతాలు ఉన్నాయి చాలా జనాలు తిరిగే ప్రాం ప్రాంతాలు. అలాంటి ప్రాంతాల్లో దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ దగ్గర కూడా ఇట్లనే జరిగింది కదా. అలాగని ఈ తర్వాత కోటిలో ఒక రెస్టారెంట్లో కూడా ప్రమాదం జరిగింది. ఇలాంటివి కొంత ఉగ్రవాదులు హైదరాబాద్ మీద కూడా కన్ను కన్ను వేసే అప్పుడప్పుడు కన్ను మూసి కన్ను తెరిసే లోపల బాంబులు పేల్చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏమిటంటే ఈ భక్తులు ఎక్కువ ఉన్న చోట ప్రమాదాలకు గురయ్యే ఛాన్స్ ఉంటుంది. ఏమిటంటే ప్రసాదంలో ఒక లిక్విడ్ కలుపుతున్నారంట అండి. ఇది చెప్పడానికి విచి చిత్రంగానే ఉంది, వినడానికి కూడా భయంకరంగా ఉంది. అదేమిటంటే ఒక లిక్విడ్ రూపంలో ప్రసాదాలలో కలుపుతున్నారన్నమాట. కలిపి భక్తులకు పెడితే ప్రమాదమే కదా. అది మళ్ళీ గమనించడానికి వాసన ఉండదంట, ఆ లిక్విడ్ వాసన ఉండదంట, ఆ రుచి మారదంట. ప్రసాదం రుచి మారకుండా మళ్ళీ ఆ లిక్విడ్ కలిపినట్టు వాసన స్మెల్ ఏమి రాకుండా కూడా ఉంటుందంట ఆ లిక్విడ్. అలాంటిది ప్రసాదులు ప్రసాదంలో కలపడము, లేకపోతే బాగా పబ్ పబ్లిక్ ఉండే ఫుడ్ సెంటర్లు అలాంటి దాంట్లో కూడా కల కలపడానికి ఉగ్రవాదులు జా ఉంది. ఎవరైనా సరే రోడ్డు సైడ్ ఫుడ్డులు తినడానికి కానీ ఇలా దేవాలయాలలో ప్రసాదుల్లో కలుపుతున్నారని సమాచారం బట్టి, ఇంకా అది ఇంకా జరిగిందో లేదో కానీ సమాచారం బట్టి మనం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఈ నవంబర్లో కొంచెము భక్తులు జనాలు అనేది ఎక్కువగా ఉన్న చోట ఇలాంటి దాడులకు దిగుతున్నారు. ఈ అక్కడ నుండి సమాచారం బట్టి హైదరాబాద్లో చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా ముందు ముందు జరిగే పరిస్థితులు మనం గమనించలేము, కానీ పరిస్థితి జరిగిన తర్వాత మనకు తెలుస్తుంది కదా. కాబట్టి ఎప్పుడే కానీ జాగ్రత్తలు అంటే జాగ్రత్తలు కావాలి. దేవాలయాలను టార్గెట్ చేసినప్పుడు ఇంకా మనము అంత జాగ్రత్తగా మనము ఉంటేనే, ఆ పోలీసు నిఘాలో మనము జాగ్రత్తలు పాటిస్తేనే, ప్రభుత్వాలకు పోలీసులకు సహకరిస్తేనే ఎక్కడికక్కడ అరికట్టడానికి ఛాన్స్ ఉంటుంది.
ఎందుకంటే ఒక్కసారి మనకి ఇన్ఫర్మేషన్ అందిన తర్వాత ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే అది మనకు తెలిసి మూ మూఢలు తెలిసిన మూర్ఖత్వ మూర్ఖత్వంలో ఉన్నట్టు అయిపోతుంది. ఎందుకు మనము వాళ్ళు ఇచ్చిన మనకు ఇన్ఫర్మేషన్ ప్రకారము ఎక్కడెక్కడ అలర్ట్ జరుగుతుందో అక్కడక్కడ జాగ్రత్తలు తీసుకోవడము, పోలీసులకు ఏదైనా కూడా మనకు విచిత్రంగా ఏ బ్యాగులు కానీ ఏదైనా ప బండి బండ్లు ఇప్పుడు బైకులు ఉంటాయి కదా, టూ వీలర్స్, అవి కూడా అక్కడక్కడ వదిలిపెట్టి వెళ్ళే సూచనలు కూడా ఉంటాయని చెప్తున్నారు. ఎందుకంటే మన రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల బైకుల నెంబర్లు అయితే తెలిసే ఉంటుంది కదా, ఇంకా వేరే రాష్ట్రాల బైకు నెంబర్లు తెలియదు కదా. ఆ కొత్త నెంబర్లు ఉన్న బైకులు ఎక్కడైనా బాగా పబ్లిక్ ఉన్న చోట్ల వదిలి వెళ్తున్నారని సమాచారాన్ని బట్టి మనం న్యూస్లో చదువుతున్నాము. అలాంటి సమయాలలో కూడా ఎక్కడైతే ఒక బ్యాగుల రూపంలో, ఒక బాక్సుల రూపంలో, ఇలా బండి రూపంలో ఇట్లా ఉగ్రవాదులు పొంచి ఉన్నారని చెప్పి మనం న్యూస్లో సమాచారం తీసుకున్నాము. కాబట్టి ఇలాంటివి జాగ్రత్తలు అందరూ ఎక్కడైనా సరే, హైదరాబాద్ కావచ్చు, బొంబాయి కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇంకా వేరే రాష్ట్రాలు కావచ్చు, ఇలాంటి వా వాళ్ళ దగ్గర ఏ ఏ అనుమాన పరిస్థితుల్లో ఏదైనా కనపడింది అంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిన అవసరము మనకెంతైనా ఉన్నది. కాబట్టి ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు జాగ్రత్తలు పాటించి పోలీసులను సహకరించాలి, ప్రభుత్వాన్ని సహకరించాలి. ఏదైనా ప్రమాదం ముంచుకొస్తుంది అనగానే పోలీసులకు ముందుగా సమాచారం ఇవ్వడం మన బాధ్యత అన్నమాట. మనము బ్రతికి బయటపడింది కాక చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళను కూడా వాళ్ళను కూడా బ్రతికించిన వాళ్ళం అవుతాము, ప్రమాదం నుంచి కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి నిన్న జరిగిన ఘటనకు హైదరాబాద్లో చాలా స్ట్రిక్ట్గా పోలీసు పహరా అయితే జరుగుతున్నది. ఇలాంటి ప్రమాదాలు మనకు తెలియకుండానే వస్తాయి, తెలిసిన తర్వాత ఇలాగే బాధపడాల్సి వస్తుంది. మరి కొన్ని విషయాలతో మీ ముందుకు.